పెనుకొండ మెడికల్ కళాశాలలను పీపీపీ విధానంలో ప్రైవేట్కు అప్పగించడాన్ని నిరసిస్తూ ఏఐఎస్ఎఫ్ సిపిఐ ఆధ్వర్యంలో పెనుకొండలో భారీ ర్యాలీ నిర్వహించారు. పెనుకొండ పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు ఈ నిరసన ర్యాలీ జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ సిపిఐ నాయకులు కూటమి ప్రభుత్వ వైఖరి నశించాలి అని నినాదాలు చేశారు. మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేసే పీపీపీ విధానాన్ని ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వమే మెడికల్ కళాశాలను పూర్తి చేసి పేద విద్యార్థులకు, ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించాలని కోరారు.
లేదు, ఇంకా తీయలే, చూస్తాను.
కూటమి ప్రభుత్వం ప్రభుత్వం We want justice. We want justice. We want justice. సామాన్య ప్రజలకు అందించలేని
అంతకుముందు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ఉంటే పదకొండు మాత్రమే గవర్నమెంట్లో ఉండేవి, ఇరవై రెండు ప్రైవేట్లో ఉండేవి. స్టేట్ డివైడ్ అయిన తర్వాత కొత్త జిల్లాల కేంద్రాల్లో ఆ జిల్లాల్లో లోబడి దాదాపు మనకు పదమూడు జిల్లాలు అయితే పదిహేడు కాలేజీలు తీసుకొచ్చింది గవర్నమెంట్. అందులో ఒక ఏడు మెడికల్ కాలేజీలు దాదాపుగా వాటి నిర్మాణాలన్నీ కూడా పూర్తి దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ దాకా వచ్చాయి, కొన్ని హండ్రెడ్ పర్సెంట్ అయ్యాయి. కానీ పది మెడికల్ కాలేజీలను ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి అది నారాయణ, చైతన్య, ఇతర కార్పొరేట్ సంస్థలకు ఆ ట్రయల్ రన్ అవుతుంది. మన మంత్రివర్గంలో కూడా సమావేశంలో అట్లా నిర్ణయం తీసుకున్నారు. ఇదే కాకుండా ఇంకా ప్రైవేట్ పరం అంటే మన చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేట్ ఇంట్రెస్టెడ్ ఆఫ్ the C M మొదటి నుంచి అది ఏదైనా తీసుకోండి, కాంట్రాక్ట్ లెక్చర్స్ కానీ, విద్యా వాలంటీర్లు కానీ, లేదా గెస్ట్ లెక్చర్స్ కానీ, లేదా ఈ రకంగా చెప్పుకుంటా పోతే ఈరోజు ఉన్నటువంటి ఈ సత్యసాయి జిల్లాలో కూడా దాదాపు పది నుంచి ఇరవై వేల ఎకరాల ల్యాండ్ని పూల్ చేయాలనేటువంటి థాట్ కూడా బయటికి.